Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట ఇరవై ఆరవ అధ్యాయం మొదటి నుండి ఆరు వచనములు. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరల నుండి రప్పించినప్పుడు మనం కల కనిన వారి వలె నుంటిమి. మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకున్నరి. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనం సంతోషభరితులమైతిమి. దక్షిణ దేశంలో ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మావారిని రప్పించుము. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పో విత్తువాడు సంతోషగానం చేయుచు పనలు మోసికొనవచ్చును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన చిన్నదైనప్పటికీ ఇందులో మనకు ఒక ఆనందగానము, ఒక ప్రార్థన, ఒక వాగ్దానము కనిపిస్తున్నాయి. ఒకటో వచనంలోని చెర ఇలా అనువదించబడిన హిబ్రూ మాటలను బట్టి ఇది ఎలాంటి చెరో స్పష్టంగా తెలియలేదు. ఇర్మియా యాభై ఏడో అధ్యాయంలో ఉన్న రీతిగానే బహుశా ఇది అక్షరాల శత్రుల చేతిలో బందీలుగా చిక్కడం కావచ్చు. లేక నూట ఇరవై ఐదో అధ్యాయం మూడవ వచనంలో ఉన్నట్టు సీయోను దుర్మార్గుల చేతిలో పడి క్షీణించి ఆధ్యాత్మిక చెరను అనుభవించిన దశ కావచ్చు. ఇక్కడి హిబ్రూ పదం పై రెండు అర్థాలకు సరిపోతున్నది. చెర నుంచి విడుదల మొత్తంగా దేవుడైన యెహోవా చేసిన పని. అలా విడుదల పొందిన వారికి దీనివల్ల అమిత ఆనందం కలిగింది. ఆయన వారిని విడిపించటానికి ఎన్నో అద్భుత కార్యాలను చేశాడు. అయితే నాలుగవ వచనం ప్రకారం ఆ విడుదల పూర్తిగా జరగలేదు. లేక విడుదల తర్వాత దేవుని ప్రజలు ఓ రకమైన చెరలోకి మళ్లీ పడిపోయారు. దేవుని ప్రభావం, కృప మరోసారి వారిపై కురియడం అవసరం. ఇశ్రాయేలు దక్షిణ ప్రాంతం ఎండిన ఎడారిలాగా ఉంది. ఎండాకాలంలో ప్రవాహాలు ఇంకిపోయేవి. దేవుడు ఆకాశం నుంచి మళ్లీ వాన పంపిస్తేనే తిరిగి ప్రవహించేవి. ఐదు ఆరు వచనంలో చెర నుండి విడిపించాలన్న ప్రార్థన ఉన్నది. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం మొదటి నుండి మూడు వచనం చదివితే అక్కడ యేసు ప్రభును గురించిన భవిష్యత్ వాక్కున్నది. ఆయన ఈ భూమి మీదికి వచ్చినప్పుడు ఆయన చేసే సేవను గురించిన మాటలవి. యేసు ప్రభు ఈ భూమి మీదికి సువార్తను తీసుకుని వచ్చాడు. సువార్త తెచ్చే ప్రయోజనాల్లో ఒకటేమిటంటే నమ్మిన వారికి పాపము, సైతాను, మరణ భయం అనే చెరల నుంచి విడుదల కలగడం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో సత్యము మిమ్మల్ని విడిపిస్తుంది అని రాయబడి ఉన్నది.
క్రీస్తు మనుషుల్ని పాప బంధకాల నుంచి విడిపించటానికి వచ్చాడు. దానితో పాటు అపరాధులమనే తీర్పు నుంచి, శిక్ష నుంచి, దేవుని పవిత్ర ధర్మశాస్త్రం చేసే నేరారోపణ నుంచి, చావు భయం నుంచి, భవబంధాల నుంచి, ఆస్తి పాస్తుల కట్ల నుంచి, క్రీస్తును అనుసరించకుండా, దేవుణ్ణి సేవించకుండా అడ్డుపడే అన్ని సంఖ్యల నుంచి ఆయన మనకు విడుదలను అనుగ్రహిస్తాడు. ఆయన ఇచ్చేది ఆత్మ సంబంధమైన విడుదల. క్రీస్తు ఈ విడుదలను ఎలా ప్రసాదిస్తాడు? మనం సత్యాన్ని తెలుసుకోవడం ద్వారానే. నిజమైన శిష్యుడు సత్య స్వరూపైన క్రీస్తును, ఆయన గురించిన సత్యాన్ని తెలుసుకుంటాడు. అంటే ఆయన ఎవరో, ఈ లోకానికి ఎందుకు వచ్చాడో, ఇక్కడ ఆయన సాధించినదేమిటో తెలుసుకుంటాడు. అంతేగాక అతడు తన గురించి, పాప విముక్తి గురించి, యేసు చేసిన ఇతర గొప్ప ఉపదేశాల గురించి సత్యాన్ని కూడా తెలుసుకుంటాడు. సత్యం గురించిన ఈ జ్ఞానం ఒక్కటే విడుదలకు మార్గం. పాపం, అపనమ్మకం, సత్యాన్ని ఎరగకపోవడం మనుషుల్ని బానిసత్వంలో ఉంచుతున్నాయి. విడుదల ప్రసాదించే సత్యం క్రీస్తు సత్యం ఒకటే. అలాంటి బానిసత్వం నుంచి విడుదల కన్నా గొప్ప సంతోషం మరేదైనా ఉందా? చెర నుంచి విడుదలైన వారు సువార్తను ప్రకటిస్తూ శ్రమిస్తారు. వారు ప్రభు కోసం పంటను కోస్తారు. దేవుని సేవకుల్లో ఉండే గొప్ప పట్టుదల, తీవ్రతలను ఈ కన్నీళ్లు, ఏడుపు సూచిస్తున్నాయి. పాపాత్ములు అడ్డంకులను కల్పించే సంగతిని, మనుషుల హృదయ కాఠిన్యాన్ని, పాపములో నశించిపోతున్నా వారి కోసం పొంచి ఉన్న ఆపదలను చూచి వారు ఏడుస్తారు. అంతేగాక తాము బలహీనులము, సేవ సరిగా చేయలేని వారము, తప్పులు చేసేవారని కూడా వారు ఏడవవచ్చు. క్రీస్తు ప్రేమను బట్టి నశించిన మనుషులపై తమకున్న జాలిని బట్టి కూడా వారు ఏడుస్తారు. అలాంటి మనుషులు తప్పకుండా పంట కోస్తారు. చివర్లో ఆనందం వారిదవుతుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి అయ్యా నీకెంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. దేవా తండ్రి, నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రాకపోతే మేము ఎన్ని బంధకాలలో ఉండిపోయి నైనా మా జీవితంలో రోజు కన్నీరు తప్ప మరేది మిగిలేది కాదు ప్రభా. నైనా కన్నీరు పర్యంతమై ప్రభా తండ్రి మా బ్రతుకులు ఏమైపోతాయో కూడా గురిలేని జీవితాన్ని గడిపేవాళ్ళం ప్రభువా. కానీ నైనా మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత అయ్యా తండ్రి మాకు నైనా సత్యమును గురించినటువంటి మాటలు వినిపించారు. అయ్యా తండ్రి ప్రియకుమారుని ఎందుకు పంపించావు ఈ భూమి మీదకి, దేని కొరకు పంపించావు, అయ్యా ఆయన చేసిందేమిటో మాకు వివరించారు.
మేము నైనా తండ్రి అది తెలుసుకొని మా పాపల విషయమై పశ్చాత్తాపపడి మా రక్షకుడు మా కొరకు ప్రాణం పెట్టినవాడు ఇదిగో యేసుక్రీస్తు ప్రభునని మా కోసం అయా తండ్రి నైనా ఇదిగో మరణం పొందాడు తండ్రి, మా కోసం అవమానించబడ్డాడని, మా కోసం నిందించబడ్డాడని అయ్యా మేము తెలుసుకొని మా యొక్క ప్రతి పాపమును తండ్రి నీ సన్నిధిలో ఒప్పుకొని అయ్యా తండ్రినైనా ఇదిగో తండ్రినైనా అనునిత్యము ప్రభా తండ్రి నీ వైపు చూస్తుంటే అయ్యా ఆయన యొక్క మరణం తండ్రి మా పాపాలన్నిటినీ చంపివేసింది. ఆయన పునరుత్థానం మమ్మల్ని తిరిగి బతికించింది. అయ్యా తండ్రి ఇదిగో నీ కుడిపార్శ్వమందు నైనా ప్రభా మా ప్రభు కూర్చున్నట్టుగా మమ్మల్ని కూడా తండ్రి లోకములో ఉన్న ప్రతి ఒక్క తండ్రి లోక సంబంధమైన వాటిని, శరీర క్రియలను, శరీర కార్యాలను జయించిన మమ్మల్ని కూడా ఒక దినం మీ చెంత తండ్రి నేను చేర్చుకుంటారు, మీ చెంత కూర్చోబెట్టుకుంటారు. జయించిన వారిని నా సింహాసనమందు కూర్చుండబెట్టుకుంటానని సెలవిచ్చిన వాగ్దానం మా జీవితంలో నెరవేరుస్తారు. అయ్యా మేము నమ్ముచున్నాం ప్రభా. అవునైనా ఈరోజు ప్రభా అనేక మంది బిడ్డలు కన్నీరు కారుస్తున్నారని సేవనీతమై, అనేక మంది బంధకాలు ఉంటున్నారు, ఆ బంధకాల నుంచి విడుదల పొందాలని అనేక మంది సేవకులు ప్రభా తండ్రి కన్నీరు కారుస్తున్నారు. కన్నీటితో శ్రమలు పడినా, కష్టాలు పడినా, నిందలు పడినా, అవమానాలు పడినా నీ సేవను కొనసాగిస్తూనే ముందుకు తీసుకెళ్తున్నారు. అయ్యా తండ్రి నీ సేవే, నీ సేవే తండ్రి వారికి ఉన్న గురి తప్ప వారు ఏదీ లేదు నాయనా. తండ్రినైనా వారల కన్నీటితో ప్రభా వెతుతూ ఉంటే అయ్యా తండ్రి అనేకమైన పంట కోస్తూ ఉంటున్నారు, అనేక మంది రక్షణ పొందుకుంటున్నారు. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. అట్టి కృపను అనుగ్రహిస్తున్న వాడవు నీవే కదా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, మమ్మలను ప్రభా చెరల నుంచి బయటికి తీసుకురావడానికి గొప్ప కార్యములు చేశావు ప్రభా, గొప్ప కార్యములు చేశావు. నీ ఒక్కగానొక్క కుమారుని మా కొరకు బలి ఇచ్చావు. ఇంతకంటే గొప్ప కార్యం ఏమున్నదయ్యా? అయితే మేమేం చేయాలి అయ్యా తండ్రి? నైనా మీరు చెప్పారు ఈరోజు వాక్యం ద్వారా, నీ సువార్తను ప్రభా, ఈ సువార్తను అనేక మందికి ప్రకటించడమే మా ముందున్న లక్ష్యం. అయ్యా తండ్రి, ఈ లోకానికి ఎందుకు వచ్చావో అయ్యా, నువ్వు లోకమును ఎంతగా ప్రేమిస్తున్నావో అనేక మందికి ప్రభా ప్రకటించడం ఏం చేయవలసిన పని. కాబట్టి నేను అట్టి కృపను మాకు దయచేయండి. నశించిపోతున్న అనేక ఆత్మలకు ప్రభా నీ సువార్తను ప్రకటించే భారమును మాకు దయచేయమని అడుగుచున్నాం. ఆత్మల భారమును మాకు దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు. అనేక మందిని నీ శిష్యులుగా తయారుచేట కృప దయచేయమని అడుగుచుంటున్నాం. అట్టి రీతిగా మా జీవితం ఉండుట కృప చూపించమని అడుగుచున్నాం. అలాగే తన ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములను దయతో మన్నించుమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. కృంగిన వారిని లేవనెత్తువాడా, బలహీనను బలపరచువాడా, నీకు స్తోత్రం తండ్రి. అనేక మంది అనేక రకాల బంధకాలలో ఉంటున్నారయ్యా.
తండ్రి అప్పని బంధకాల్లో ఉంటున్నారు. అయ్యా తండ్రినైనా మరి ప్రభా తండ్రి ఆ బంధకాల నుంచి బయటపడలేకపోతున్నారు, పాప బంధకాల్లో ఉంటున్నారు. వారందరిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. ఆ విడుదలలో మమ్మల్ని కూడా వాడుకోండి ప్రభా. తండ్రి సువార్త అనేటువంటి అయా తండ్రి ఆ పరిమళ వాసనను అనేక మంది దగ్గరికి తీసుకెళ్ళుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా, ఆ వాసనకు అందరూ ఆకర్షితులటు కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. కృప చూపించండి నాయనా, సహాయం చేయండి. ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేశారో వారి అవసరతలన్నిటినీ తీర్చండి నాయన. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. నానావిధ రోగుల చేత బాధపడుతున్న విడిపించండి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారికి విడుదలివ్వండి. బార్డరున్న సైనికులు, దేశం రైతులను జ్ఞాపకం చేసుకోండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, మాత్బలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటున్నారు. అయ్యా, నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా, ఈరోజు ఎంతమంది అయితే జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నారో వారి జీవితాలలో ప్రభాతను మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే చేస్తూ ఇనపలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన పవిత్రమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.